నమస్తే అందరికీ. విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఇయాల్టి సంధి తెలంగాణ అసెంబ్లీలో వానాకాలం సమావేశాలు సురువైతున్నాయి. ఇక కాళేశ్వరం కట్ట రిపోర్ట్ గురించి, యూరియా కరువు గురించి, వానల జోరు గురించి ఇట్లా ఎన్నెన్ని మాటల యుద్ధాలు నడుస్తాయో అధికార ప్రతిపక్ష పార్టీల నడుమ చూడాలి. ఇక అధికార హ్యాండ్ పార్టీ వాళ్ళది అప్పర్ హ్యాండ్ అవుతుందో, కారు పార్టీ వాళ్ళు జోరు చూపిస్తారో, కమలం పార్టీ వాళ్ళ విధానం ఎట్లుంటుందో చూడాలి. సరే, ఈ ముచ్చట్లన్నీ ఇట్లా పెడితే ముందుగా ఏం చేద్దాం? వైజాగ్లో రిషికొండ మీద పంక పార్టీ సర్కారు పెద్ద బిల్డింగ్ కట్టించింది కదా, రీసార్ట్ని గూలగొట్టి రిచ్ ప్యాలెస్ కట్టించారు అనుకుంటా అప్పుడు ప్రతిపక్షం నుండి ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమోళ్ళు దుమ్మెత్తి పోసిండ్రు. కూటమి గెలవంగానే ఆ బిల్డింగ్ ఎట్లా కట్టిర్రు, ఎట్లా వాడతామని చూసొచ్చిర్రు. ఇక మళ్ళీ ఇప్పుడు రెండోసారి కూడా పోయి చూసిండు డిప్యూటీ సీఎం పవన్ సారు. ఈ ప్యాలెస్ను టూరిజం కోసం కట్టిర్రా లేకుంటే ఇండోర్ స్విమ్మింగ్ పూల్ కోసం కట్టిర్రా అని సురుకులు అంటిస్తున్నాడు పవన్ సారు.
సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ చేసి tilt up.
Andhra deputy CM Pawan Kalyan sir మళ్ళోసారి వైజాగ్ పోయి రిషికొండల పంకపార్టీ సర్కారు కట్టించిన కొత్త బిల్డింగును చూసొచ్చిండు. ఇక కాన్ఫరెన్స్ హాల్లో కొన్ని రూములలో సీలింగు నుంచి పెచ్చులు మర్రి చెట్టు ఊడలెక్కనే కింద పడి కనిపించినాయి ఇట్లా.
కూర్చున్న వాళ్ళ మీద పడుతుంది అది. అది కూడా వచ్చేలా తిని అలా టిల్ చేసి టిల్టప్.
నిన్న మొన్నటి వానలకు బయట వాన పడితే లోపల జలపాతం బారింది ఇట్లా.
మీరు అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, అక్కడే ఉండండి, రావుతున్నా ఒక నిమిషం అందరూ అక్కడ.
ఇక నాదెండ్ల సార్ని పిలిచి ఏందండి ఇది కట్టి 5 ఏళ్ళు కాలే అప్పుడే గిట్లా బిచ్చలు బిచ్చలు పెచ్చులు ఉడుతున్నాయి, ఏదైనా మీటింగ్ పెట్టినప్పుడు బోడిగుండ్ల మీద పడితే ఇంకేమన్నా ఉన్నదా అనుకుంటా బీరిపోయి చూడబట్టిండు.
It's high time we should take a call. You have to put our food on అంతే.
ఇక దీనికంటే హరిహర వీరమల్లు లేసిన సెట్టే మంచిగున్నట్టున్నది, ఓజీ లేసిన ముంబై సెట్టు ఇంకా ముద్దుగున్నది, వానపడ్డా లీక్ కాకపోతుండే అని మనసులో ఫీల్ అయినట్టున్నాడు సారు. మరి 454 కోట్లతోటి కట్టే ఇప్పుడు దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు సార్ అని అడిగితే,
డెస్టినేషన్ వెడ్డింగ్స్ లేదంటే అన్ని కలిపి నేను ఈవెంట్ చేయాలి. దీనికి టెండర్స్ ఎలా చేస్తారో నాకు తెలియదు, అయినా నాకు అవగాహన లేదు కాబట్టి దాని మీద అందరం కూర్చొని చర్చించమని చెప్పారు. దుమ్ము పట్టేస్తున్నాయి, ఒక ఆల్మోస్ట్ ఒక పావు ఇంచు దుమ్ము ఉంది. సో వెంటనే క్లీన్ చేయించిన ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోతాం.
అగో ఏం చేయాలన్నది సారుకు కూడా ఏం దోస్తలేదట. మీటింగ్ పెట్టుకొని 5-6 తీర్ల ఐడియాలు చేసుకొని సీఎం సార్కు చెప్తారట. కాకుంటే మునుపు రీసార్ట్ ఉన్నప్పుడు నెలకు 60-70 లక్షల ఆమ్దాని వచ్చేదట. ఇప్పుడు కరెంటు బిల్లే ఏడాదికి కోటి రూపాయలు అవుతున్నదట. షారాన కోడికి బారాన మసాలా అన్నట్టు అయింది. దీన్ని ఫంక్షన్ హాల్ లెక్క కిరాయికిచ్చుడా ఏందా అన్నది కూడా ఆలోచన చేస్తున్నామని చెప్తున్నాడు. కాకుంటే మెయింటెనెన్స్ లేక ఏడికాడ దుమ్ము పట్టి బూతు బంగ్లా లెక్క మారిందట. ఇక గోడలు పగుళ్ళు వచ్చినాయి, స్లాబులు లీక్ అవుతున్నాయి. కానీ ఈ బిల్డింగులో లీక్ కాకుండా ఉండి గట్టిగున్నది ఏదైనా ఉన్నది అంటే అది కరెంటు బిల్లే అని చెప్తున్నారు. మరి చూడాలి ఈ బిల్డింగును సర్కారు ఏ తీరులో వాడుకుంటుందో. ఫంక్షన్ హాల్ చేస్తుందా, సినిమా షూటింగ్ల కిరాయికి ఇస్తుందా, గెస్ట్ హౌస్గా మారుస్తుందా, రిసార్ట్ చేస్తుందా, షాపింగ్ మాల్ లెక్క చేసి దుకాన్లు పెట్టిస్తుందా, ఏదన్నా పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలకు ఆఫీస్ లెక్క వాడుకోర్రని లీజుకి ఇస్తుందా అన్నదిగా ముంగడ ముంగడ తెలుస్తుండొచ్చు.
సీలింగ్ పడిపోయింది, లీక్ పడుతుంది.
వెనకట బ్యాంకులు లేకముందు జనాలు పైసలు బంగారం అసొంటి ఏమన్నా ఉంటే బిందెలు ఇత్తడి డబ్బాలలో పెట్టి మట్టిలో బొంద పెట్టి దాచుకునేదట. బందిపోటు దొంగలకు సొమ్ములు దొరకద్దని గట్ల చేసుకునేదట. ఎప్పుడైతే బ్యాంకులు వచ్చినాయో ఇక అప్పటి సంది జనాలు వాళ్ళ తానున్న సొమ్ములన్నీ బ్యాంకులలో దాచుకున్నాడు సురు చేసిండ్రు. అయితే గిన్నెలన్నం గిన్నెలనే మాయం చేసినట్టు బ్యాంకుల సొమ్ములను బ్యాంకోళ్ళే కొంతమంది బందిపోట్ల లెక్క మాయం చేస్తున్నారు. బ్యాంకుల మీద ఉన్న నమ్మకాన్ని మోరీల వారం వస్తున్నారు గిట్లా.
కంచే చేను మేసింది అన్నట్టు బ్యాంకుల పనిచేసే కొంతమంది సిబ్బందోళ్ళే బందిపోట్ల లెక్క మారుతున్నారు కదా. బ్యాంకుల మాల్ దాచుకున్నా పైసా దాచుకున్నా దొంగల చేతికి తాళం ఇచ్చినట్టు చేస్తున్నారు. బ్యానర్ కట్టుకొని బ్యాంకు ముంగట ధర్నా చేస్తున్న ఈ బాధితులను చూస్తురా? వీళ్ళు బ్యాంకును ముంచినోళ్ళు కాదు, బ్యాంకే వీళ్ళను ముంచింది. అందుకే బ్యాంకు ముంగట ఇట్లా నిరసనకు దిగిరు.
న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి.
కాకినాడ జిల్లా తేటగుంట కెనరా బ్యాంకుల 200 మంది బంగారం కుదబెట్టి లోన్లు తీసుకున్నారట. ఇక లోన్ తీసుకున్న చాలా మంది పైసలన్నీ కట్టిన బ్యాంకోళ్ళు మాత్రం వాపసు ఇయ్యలేదట బంగారం. ఏందని అడిగితే రేపిస్తాం మాపిస్తాం అని కొర్రీలు చెప్పారు. కానీ బ్యాంకుల పనిచేసే సిబ్బందే ఆ సొమ్ములు పట్టుకొని పరారయ్యారట. 2 ఏళ్ల సంది జనాలు బ్యాంకోళ్ళ ఎంట పడితే బంగారాన్ని తగ్గ బంగారం ఇస్తాం, లేదంటే పైసలు ఇస్తామని చెప్పి అప్పటి మందం తప్పించుకున్నారు. కానీ అది కూడా ఉత్తమాటలే అయ్యే వరకు బాధితులంతా మళ్ళా కదం దొక్కిర్రు. మా బంగారం మాకు ఇవ్వవలసిందే అని బ్యాంకును చుట్టుముట్టిర్రు.
కెనరా బ్యాంక్ లో దోచుకున్న బంగారం, కెనరా బ్యాంక్ లో దోచుకున్న బంగారం,
ఇక ఖాతాదారుల నిరసనతోటి భయపడ్డ బ్యాంకోళ్ళు బ్యాంకు దిక్కు అయితే మర్రి చూడలేదు. ఏం తక్కువ 3 కోట్ల రూపాయల ఇలువ కల్లా బంగారు నగలట అవన్నీ. కష్టం చేసి రూపాయి రూపాయి కూడబెట్టుకుని సంపాదించిన సొమ్ములను అవసరానికని బ్యాంకులో కుదబెడితే ఇగో అందులో పనిచేసేటోళ్ళు అత్తగారు పెట్టిన కట్టం పైసలు అన్నట్టే తినమరిగిర్రు. ఇక గిట్లయితే బ్యాంకులకు జవాబుదారీతనం ఏమున్నట్టు? బ్యాంకుల సొమ్ములు దాచుకొని ఉల్టా జనమే గోసలు పడాలనా, ఆ పైసలతోటి బ్యాంకోళ్ళు జల్సలు చేయాలనా? సర్కారు బ్యాంకులను నమ్మినందుకు మంచిగానే మూస్తున్నారు కదా అని ఎత్తి 7 దోశల మన్ను పోస్తున్నారు బాధిత జనాలు.
కెనరా బ్యాంక్ లో దోచుకున్న బంగారం.
అబద్ధం చెప్పినా అతికినట్టు చెప్పాలంటారు పెద్దోళ్ళు. కొందరికి గా తెలివి కూడా ఉండదు. అవతరోళ్ళు నమ్ముతారా లేదా అని కూడా ఆలోచించకుండా మస్తు అబద్ధాలు చెప్తుంటారు. రాజస్థాన్ పోలీసులకు పట్టుబడ్డ గీ పశ్చిమ బెంగాల్ రాష్ట్ర పోడు కూడా గసొంటోడే ఉన్నట్టున్నాడు. అసలు నా హైట్ ఏంది, నా వెయిట్ ఏంది అని కూడా ఆలోచించకుండా ఐపీఎస్ ఆఫీసర్ లెక్క బిల్డప్ ఇచ్చి అసలు పోలీసు వాళ్ళ కాడ అడ్డంగా బుక్ అయిండు.
ఇగో ఈడ పోలీసోళ్ళ నడుమ చేతులు ముంగడి కట్టుకొని ఏళ్ళు ఊపుకుంటా చూస్తుండు చూడు, ఈసారి ముచ్చటే ఇది. పేరు సుప్రియో ముఖర్జీ అట, పశ్చిమ బెంగాల్ రాష్ట్రపోడట. రాజస్థాన్ ధోల్పూర్ కాడ ఆగ్రా ముంబై హైవే మీద చెక్ పాయింట్ కాడ పట్టుబడ్డాడు ఈ పొట్టి ఫేక్ ఆఫీసర్ గాడు. మామూలుగా వాహనాలు తనిఖీలు చేస్తుంటే ఈ సారు ఆస్మాన్ రంగు బుగ్గ పెట్టిన ఎర్టిగా కారేసుకొని వస్తుండట. ఈ కారు మీద 3 స్టార్లు ఉన్నాయంటే ఎవరో ఏడీజీ ర్యాంకో డీజీ ర్యాంక్ ఆఫీసరో కావచ్చు అని టక్కున సెల్యూట్ కొట్టిరట మొదలు. కానీ మళ్ళీ ఎందుకో ఈ కారు మీద స్టార్ల మీద ఈ ఆఫీసర్ గారి ముఖంలో కనబడుతున్న హావ భావాల మీద అనుమానం కొట్టి పరీక్ష బట్టి చూసి వీడు అసలు ఆఫీసర్ కాదు నకిలీ ఓడే అని కిందికి దించి చూసి షాక్ అయిపోయారట.
ఒరే ఏందిరా ఇది, ఐజీన్ అని చెప్పుకునేటంత హైట్ ఉన్నావురా నువ్వు? ఐపీఎస్ అధికారికి ఉండవలసిన మినిమం హైటే 5.5 ఫీట్లు రా బాబు. అయినా ఐజీలు తిరిగే కార్లకు 2 స్టార్స్ ఉండాలిరా సన్నాసి సన్నాసి అని ఉబ్బు చెంపలను ఇంకింత ఉబ్బేటట్టు వాయగొట్టి విలేకరులను పిలిపించి చూపెట్టి పోలీస్ స్టేషన్కు పట్టుకపోయి పోలీస్ బట్టలు ఇడిపించి మంచిగా సన్మానం చేసి కూసబెట్టిరిగా. చూడు వీని వేషం ఎట్లుందో. హైటు తక్కువైనా ఏ లెవెల్ ఆఫీసర్కు ఎన్ని స్టార్లు ఉంటాయన్న లెక్క తెలియకున్నా వీని కాన్ఫిడెన్స్ లెవెల్ మాత్రం మెచ్చుకొని తీరవలసిందే. అన్నతాన ఓ ఎయిర్ పిస్తోలు, ఒక ఎయిర్ రివాల్వరు, 2 ఎయిర్ రైఫిల్స్, ఆ తుపాకులలో పెట్టే తూటాలు, 2 ల్యాప్టాప్లు, ఒక ట్యాబు, మొబైల్ ఫోను, ఓ దొంగ ఐడెంటిటీ కార్డు కూడా దొరికినాయట కార్ల. అంత బందోబస్తు బరాబరే ఉన్నాయి కానీ ఆ హైటు కారుకున్న స్టార్లు తేడా అయిపోయి దొరికిపోయిండు. లేకుంటే ఎన్ని కథలు వాడేటోడో. మరి ఎందుకు వేషం కట్టినవరా సన్నాసి అని అడిగితే టోల్ ట్యాక్సీలు ఎగ్గొడుతందుకు, చెక్ పాయింట్ల కాడ చిక్కకుండా ఉంటందుకు, మందిని బెదిరించి పైసలు వసూలు చేస్తందుకు సార్ అని సింపుల్గా చెప్పుకొచ్చినట. ఇంకొక్క అడుగు పొడుగుండి కారు మీద స్టార్ల లెక్క సైజు చూసుకొని పోలీస్ గెటప్లో తిరిగితేనా అసలు ఏ పోలీసు వాళ్ళు కూడా గుర్తుపట్టకపోవునేమో.
అవునా, దీపావళి పండుగకు ఇంకెన్నొదుల టైం ఉన్నది? వచ్చే నెల 21 తారీఖుకెళ్ళి ఉన్నది. కానీ కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో ఉన్న చల్లూరు అనే ఊరోళ్లకు మాత్రం ఈ తాప దీపావళి పండుగ నెల రోజుల ముందే వచ్చిందా అన్నట్టున్నది. వాళ్ళ ఊర్లే నరకాసుర వదనం జరంత ముందుగానే వేసుకుర్రు. అగో ఆ ఒక్క రోజు సపరేట్గా దీపావళి పండుగ చేసుకున్నాడేంది, గట్లెట్లా అనే డౌట్ వచ్చిందా? కావాలంటే ఈ ముచ్చట పురాగా చూసిరా పోర్రి.
అగజోడురి ఊరు ఊరంతా థౌజండ్ వారాలు పెట్టి ఎట్లా పటాకులు కాలుస్తున్నారో. ఇక వీళ్ళు ఊరికి పట్టిన పీడ ఇయాల్టితోడు పోయిందన్న సంబరంలా వీళ్ళిట్లా ముందస్తు దీపావళి పండుగ చేసుకున్నారు. ప్రతి కథలో ఓ ఊరిని వట్టి పీడిచ్చే రాక్షసుడున్నట్టే ఈ ఊర్లో కూడా నాగరాజు అనే లంచగొండి కార్యదర్శి రాకాశోడు ఉన్నాడట. ఇక ఈడ మాడుపు ముఖం పెట్టుకొని కుర్చీలో కూర్చున్నాడు చూడురి ఈ అయ్యగారే. ఇక వాళ్ళు ఎంత నిరుపేదలైనా ఎవ్వలైనా సరే ఆఖరికి ముసలోళ్ళకు పింఛన్లు ఇయ్యాలన్నా ఈ పుచ్చిపోయిన చేతిలో పైసలు పోయాల్సిందేనట. లేకుంటే ఏ పని చేసేటోడు కాదట. ఇక ఊరికి కార్యదర్శిగా వచ్చినప్పటి సంధి జనాలను లంచాలు లంచాలు అని కాల్చుక తింటున్నాడట. ఇక గిట్లనే ఒక ఆయన ఇంటికి నెంబరు కావాలని పోతే 20,000 ఇస్తేనే పని అవుతుందని బెదిరించిండట. తిక్కరేగిన బాధితుడు ఏసీ బోలకు పట్టించిండు. 20,000 తీసుకుంటుంటే ఏసీ బోలు పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్గా. ఇక కార్యదర్శి ఏసీ బోలకు దొరికిండన్న సంగతి తెలివంగానే ఊరు ఊరంతా పట్టరాని సంబరంతో పటాకులు కాల్చింది. అంటే సుడురి కార్యదర్శి నాగరాజు ఎంత పెద్ద నాగుబాబు ఉన్నాడో.
శ్రీ కుంభం నాగరాజు గారు, పంచాయతీ సెక్రటరీ, వీరు ఒక హౌస్ కన్స్ట్రక్షన్లో హౌస్ నంబర్ ఇవ్వడం కోసము 20,000 డిమాండ్ చేశారు. ఆ డిమాండ్ చేసిన దానికోసము మేము వచ్చి రేట్ చేశాము. దాని మీద 20,000 టింటెడ్ అమౌంట్ రెడ్ హ్యాండెడ్గా 20,000 తీసుకుంటూ మన చేతికి చిక్కారు.
ఖచ్చితంగా అతనికి పైసలు ఇవ్వాల్సిందే, లంచం అనేది ఆయన ఖచ్చితంగా డిమాండ్ చేసేవాడు. అందరం బాధింపబడి ఈరోజు ఏసీబీ వారిని మేము ఆశ్రయించగా ఏసీబీ వారు మా అందరికీ తగిన న్యాయం చేసారు.
ఇన్నరా ఎవ్వరిని కదిలిచ్చినా ఇదే మాట అంటే కార్యదర్శి జీతంతో పని లేకుండా లంచాలతోటే బతికినట్టున్నాడు. ఇప్పుడు కూడా జైలు వేస్తే ఆడ కూడా తిండి నీళ్ళు లేకుండా లంచం కింద చిల్లర పైసలు వాళ్ళ ఇంట్లోకెళ్ళి తీసుకుపోయిన నోట్ల కట్టలే షిప్పల పెట్టి కడుపు నిండా తిని ఏసీబీకి దొరకకుండా లంచాలు తినుడు ఎట్లా అని జైల్లో తీరువాటంగా ఆలోచనలు చేసుకుంటాడు. మళ్ళీ బయటకు వచ్చినాక అదే పని చేయాలి కదా, లేకుంటే ఎట్లా బతుకుతాడు పాపం.
వారిని వానలు చల్లగుండా పగబట్టినట్టే కొడుతున్నాయి అమ్మ. మన తాన్నే అనుకున్నాం కానీ దేశం అంతటా గట్నే మోపోయినాయట. మునిగిపోవుడు కొట్టుకపోవుడు గిదే కథ అవుతుందట. అయితే వానలు జరంత గెరివియంగానే వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించేందుకు లీడర్లు పోతుంటారు కదా. ఈ గట్నే పంజాబ్లో వరదల పరిస్థితిని చూసి వరద బాధితులను పరామర్శిద్దామని బయలుదేరిర్రట ముగ్గురు ఆపు సర్కారు మంత్రులు. మరి అట్లా పోయినప్పుడు ఏం మాట్లాడుకోవాలి? మామూలుగా అయితే ఎంత వరద వచ్చింది, ఎంత నష్టం వచ్చింది, ఎట్లా సాయం చేపియాలనో మాట్లాడుకోవాలి కదా. కానీ ముగ్గురు మంత్రులు ఏ ముచ్చట్లు పెట్టిరో చూడుర్రి.
రోమ్ నగరం దలగబడుతుంటే ఫిడైల్ వాయించిన చక్రవర్తి చాలా బెటరేమో అనిపిస్తుందల్లా. వరద ప్రభావిత ప్రాంతంలో జరిగిన నష్టాన్ని చూస్తందుకు పోయిన ఈ ముగ్గురు పంజాబ్ మంత్రుల కంటే లైఫ్ జాకెట్లు తొడుక్కొని బోటెక్కి వరద నీళ్ళలో పోతుంటే సముద్రంలో బోటింగ్ చేసినట్టు సర్ఫింగ్ చేసినంత ఫీలింగ్లా సంబరం అనిపిస్తున్నట్టుంది. ఇక చూడు అమ్మ లెక్కలు పెట్టినట్టు ఏం ముచ్చట్లు పెడుతున్నారో వీళ్ళు. ఇనబడ్డదా ఏం ముచ్చట పెట్టిరో ఈ ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రులు? నేను ఈ నడుమ స్వీడన్ పోయినుంటి మొత్తం ఒక రోజంతా క్రూయిజ్ షిప్ మీద మస్తు ఎంజాయ్ చేసిన బాయ్, మళ్ళీసారి పోతే బాగుండు అనిపిస్తుంది అని హర్భజన్ సింగ్ అనే మంత్రి గారు మాట్లాడంగానే వెంటనే ఎదురుగా కూర్చున్న బరీందర్ కుమార్ గోయల్ అనే ఇంకో మంత్రి గారికి గోవా ట్రిప్ గుర్తొచ్చింది. గోవా సముద్రంలో బోటింగ్ ముచ్చట, బీచ్ల బీటింగ్ ముచ్చట అంతా షేరింగ్ చేసుకుంటూ తోటి మంత్రులతోటి. చూడుర్రి ఎంత డెడికేషన్ ఈ ముగ్గురు మంత్రులది. ఈ వీడియో తీసిన వాళ్ళు ఎవరో కానీ సోషల్ మీడియాలో పెడితే వీళ్ళ విలాసాల ముచ్చట్లు మస్తు వైరల్ అవుతున్నాయి. అసలు వీళ్ళు మంత్రులైంది ప్రజాసేవ చేస్తందుక, స్వీడన్లు స్విట్జర్లాండ్లు గోవాల ట్రిప్పులు వేసి ఎంజాయ్ చేస్తందుక, కనీసం ఆ వరద ప్రభావిత ప్రాంతాలలో తిరిగేటప్పుడు కూడా వీళ్ళ మైండ్ సెట్ మారదా అని మాటతోనే మస్తు అరుచుకుంటున్నారు మంత్రుల ముచ్చట్లు ఇన్నోళ్ళంతా. కానీ చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు వరదలు చూస్తందుకు పోయి బురదలు రుద్దుకున్నంత పనైంది సార్లకు అన్నట్టు వరద బాధితులను బయటికి పట్టుకొస్తందుకు సహాయ చర్యలు చేస్తందుకని యోగి అటార్ అనే కొత్త రకం బండ్లను దింపిరట పంజాబ్ ఆర్మీ వాళ్ళు. ఇటు భూమి మీద అటు వరద నీళ్ళలో దూసుకపోతుంది మంచిగా. గిసొంటి ఓ 10-20 గల్ల బండ్లు తెచ్చిపెట్టుకుంటే బాగుండు మనోళ్ళు కూడా. గట్లనే ఏనాడన్నా వరదలు వస్తే మంచిగా పనికొస్తుండే.
అయ్యో, ఉరకలేని గుర్రం ఎక్కిచ్చి పదును లేని ఖడ్గాన్ని చేతికిచ్చి యుద్ధం చేయి అన్నట్టే ఉన్నది కదా అనంతపురం గుంతకల్లు చైర్పర్సన్ గారి పరిస్థితి చూస్తుంటే. పాపం మేడం గారి మాటను అస్సలు చెవులో పెడతలేరట మున్సిపల్ అధికారులు. ఎంత బతిలాడి నచ్చ చెప్పినా ఇంటలేరని మున్సిపల్ మీటింగ్లోనే ఎట్లా ఒలవల ఏడుస్తుందో చూడుర్రి మేడం.
రాసుకొని నెక్స్ట్ కౌన్సిల్కి మీరు
మీరు
అరే రే రే, పవర్ లేని మంత్రదండం చేతికిచ్చినట్టే ఉందిగా ఈ Guntakal municipal chairperson Bhavani madam పరిస్థితి. కౌన్సిలర్లు చెప్పే పనులు సమస్యలను వెంటనే పరిష్కరించి చేయమని అధికారులను ఆదేశిస్తే మేడం గారి ఆదేశాలను పట్టించుకున్న పాపాన పోతలేరట. అసలు పట్టి పర్వాలేనట్టే ఊకుంటున్నారట. ఏమన్నా అడిగినా ఊలేదు ఉప్పురాయలేదన్నట్టే ఉంటున్నారట. అసలు ఈమె మనకు పనులు ఎప్పుడు ఏంది అన్నట్టే చెప్తున్నారట కొన్ని వద్దుల సంధి. ఏ నిన్న జరిగిన మున్సిపల్ సర్వసభ్య సమావేశంలో ఈ ముచ్చటని చెప్పుకుంటా గోడంతా ఇలా పోసుకుంది ఇట్లా బాధపడుకుంటా.
మరి మీరు ప్రతి నెల నేను ఎందుకు కూర్చుంటున్నాను ఇక్కడ?
మేము మీటింగ్ పెట్టినప్పుడు చెప్తున్నాము.
మీరు చెప్పండి. అధికారులు కనీసం ఒక్క పని చేస్తారని మీరు కంప్లైంట్ రాసుకోవాలా? ప్రతిసారి మీరు రాసుకొని నెక్స్ట్ కౌన్సిల్కి మీరు
మీరు చైర్మన్ అయినప్పటి నుంచి ఇదే కంటారు చూడండి మేడం.
అయ్యో ఊకోరు ఊకోరు మేడం, కడుపు చింపుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు చైర్మన్ అయ్యుండి మీరు ఇట్లా ఏడితే ఎట్లా మేడం?
చైర్మన్ గారు పట్టించుకోలేదు అని అన్నారు కదా. మీరు ప్రతిసారి కంప్లైంట్ రాసుకొని నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు నేను అసలు నెక్స్ట్ కౌన్సిల్ రాలేను, మీరు ఇట్లా చేస్తే అధికారులు ఎందుకున్నారు మీరు?
ఇక ఇట్లా మేడం గారు బాధపడుతుంటే పంకపార్టీ కౌన్సిలర్లు కూడా మస్తు గరమైర్రు. సైకిల్ పార్టీ కౌన్సిలర్లు ఉన్న వార్డులలో పనులే ఎత్తున్నారట. పంకపార్టీ కౌన్సిలర్ల వార్డును పట్టించుకున్న పాపాన పోతలేరట. ఇక చూడు చేస్తాం అన్ని పనులు చేస్తామని చిన్నగా చెప్తుండు కానీ మాకు నమ్మకం లేదు దొరా అన్నట్టే మున్సిపల్ సమావేశాన్ని ముగిచ్చిర్రు. కానీ పేరుకే మున్సిపాలిటీ చైర్మన్ కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీ అండదండలు సహాయ సహకారాలు లేకుంటే దండగా ముచ్చట్నే అనిపిస్తుందట మున్సిపాలిటీల పరిపాలన ముచ్చట్లు చూస్తుంటే. కానీ మళ్ళీ తప్ప చైర్మన్ పోస్టు ఫ్రీగా ఇస్తామన్నా తీసుకునేటట్టు లేదుగా ఈ ప్రజెంట్ చైర్పర్సన్ భవానీ మేడం అయితే.
ఏం జుగాడు మనుషులున్నారమ్మా మన తానా. మన దేశంలో ఉన్న టాలెంట్ వేరే ఎక్కడ దొరకదు. ఒకడు ఉత్తుత్తి బ్యాంకు పెడతాడు, ఇంకోడు ఏకంగా ఉత్తుత్తి పోలీస్ స్టేషనే తెరుస్తాడు, ఇంకోడు ఏకంగా ఎంబసే పెడతాడు. ఇక ఇంకొందరైతే ఇంట్లోనే దొంగ నోట్ల స్టార్టప్ కూడా పెడుతున్నారు. అవే కాదు ఇంకా శానా శానా దందాలు చేసే ప్రతిభ మనోళ్ళ సొంతం. అసోంటి టాలెంట్ తోటి వీళ్ళు ఏం చేసి చూడురాలా.
ఇతనే తేజస్వి లోగ్ హై హమారే పాస్. గవర్నమెంట్ పట్టాలు ఇచ్చేదేంది, అసలు సెంటు భూమి లేకున్నా కూడా పట్టాలు పుట్టించి లోన్లు ఎట్లా పట్టాలో గివిళ్ళ తన ట్యూషన్కి పోయి నేర్చుకోవచ్చు. అగో గాతీర్ల దొంగ పట్టాల స్టార్టప్ తెరిచిర్రు తెలుసా? మైబ్బా జిల్లా కురివికాడున్న కొందరు ఇంట్లోనే మంచిగా కంప్యూటరు ప్రింటర్లు కొనుక్కొచ్చుకొని నకిలీ పట్టా పాస్బుక్లు తయారు చేసే కంపెనీ తెరిచిర్రు. 10,000 కొట్టు పట్టా పాస్బుక్ పట్టు అని ఆఫర్ కూడా ఇచ్చిర్రు. ఈడ తయారు చేసిన పట్టా పాస్బుక్లను పట్టుకపోయి బ్యాంకులో పెట్టి క్రాప్ లోన్లు తీసుకునుడు. సరి గమా పద నిస్సా కరో కరో జర జలసా అనుడు. ఇగో ఇలా ఇదే పని అన్నట్టు మంచిగున్నది కదా. మళ్ళా చూడురి, ఇవి డూప్లికేట్ పట్టాలని రెవెన్యూలో కూడా అనుమానం రానంత పగడబందీగా తయారు చేయించారు. ఇక మరి ఎట్లా తెలిసిందో కానీ పోలీసు వాళ్ళకైతే ముచ్చట తెలిసింది. పోయి వాళ్ళను అరెస్ట్ చేసి లోపడేసిర్రు. ఇప్పుడు అయినా ఈ డిజిటల్ కాలంలో కూడా ఇంకా వెనకటి పద్ధతిలో ఈ కాగితాల కమ్మలతోటి పట్టాలు ఇచ్చుడేంది? దోమలుండే ఏరియాలకే జియో ట్యాగింగులు పెట్టబట్టే కంప్యూటర్ కొట్టంగానే మ్యాపుల జాగా చూపించే జమానాల కాగితాల పట్టాలు ఇచ్చి దొంగల పని అలకాయ చేసినట్టే అవుతున్నది కదా.
స్త్రీలని గౌరవించడం మన సంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారిని కూర్చోనిద్దాం అని గిసోంటి కొటేషన్లు రాసుంటాయి ఆర్టీసీ బస్సులల్లో అన్నది అందరికీ తెలిసిన ముచ్చట్నే. అయితే చెప్పచ్చే ముచ్చట ఏందయ్యా అంటే, పురుషులను గౌరవించడం మన సంప్రదాయం, వారికి కేటాయించిన సీట్లలో వారినే కూర్చోనిద్దాం అని అవే ఆర్టీసీ బస్సులలో కొటేషన్లు రాపిచ్చి మొగోళ్లకు బస్సు సీట్లలో రిజర్వేషన్లు కల్పించి వారి హక్కులను గౌరవ మర్యాదలను కాపాడాల్సిన టైం వచ్చిందని అట్లా చేసేదాకా సీట్ల యుద్ధాలు తప్పేటట్టు లేవు. మరి
పురుషులను ఆర్టీసీ బస్సులలో పురుగుల కంటే అటటే చూసే కాలం నడుస్తుంది కదా. పైసలు పెట్టి టికెట్లు కొని ఆర్టీసీలను పోషిస్తున్న మగ ప్రయాణికులకు సీటు దొరకుడు పక్కకు పెట్టు, మగవారి మాన ప్రాణాలకే ప్రమాదాలు పొంచి ఉంటున్నాయి కొందరి మహిళక్కల రూపంలో. ఇక చూడు, విజయనగరం జిల్లా బొబ్బిలికెళ్ళి విశాఖపట్నం పోతున్న ఆర్టీసీ బస్సు ఇది. కిటికీలకెళ్ళి చున్నీ ఇచ్చి వెనక సీటును మొత్తం రిజర్వ్ చేయమని చెప్పి పక్కకున్న పిల్లగానికి ఇచ్చిందట. ఈ ఆ పిల్లగాడు ఎట్లేసిండో ఏడబడ్డదో గాని ఈ పెద్ద దబదబ ఆగమాగం ఉరుకొచ్చి చున్నీతోటి రిజర్వ్ చేసుకున్న సీటు మీద వచ్చి కూర్చున్నట. కథం ఫైటింగ్ షురు. మొదలు ఈ అక్కగారే చొరవ తీసుకొని గొడవ మొదలు పెట్టింది. ఇక ఇలా బూతుల దండకానికి ఎన్ని టూ సౌండ్లు వేసినా కూడా దండిగే. మాటకు ముందో బూతు, మాట తర్వాత ఇంకో బూతు అన్నట్టు పోటీలు పడి తిట్టుకున్నారు ఇద్దరు. తిట్టుడు దాకానే ఆగిపోలే, కొట్టుకునే దాకా పోయింది కథ. ఎదవరిదాకా ఓపిక వట్టి వట్టి ఊకొని ఊకొని పెద్ద ఆయన కూడా ఓపిక ఒడిచిపోయినట్టుంది. అయ్యో ఆడోళ్ళు కదా అని చూడకుండా లేచి పట్ట పట్ట అందుకున్నాడు. లాస్ట్కు చేతులతోటి ఒడిచిపోయి చెప్పులతోటి కొట్టుకునే దాకా పోయింది. పక్క వాళ్ళంతా లెమ్మని బతులాడితే అప్పుడు లేచి ముంగడపోయిండు. ఈ ఉచిత ప్రయాణాలు పెట్టుడేందుకని మహిళలకు శిలగాటం, పురుషులకు ప్రాణ సంకటం, అవమానం అన్నట్టు తయారైంది కథ. వెంటనే పురుషుల హక్కులు కాపాడి వాళ్లకు ఆర్టీసీ బస్సులలో సీట్ల రిజర్వేషన్లు కల్పించి వాళ్లకు కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూసోనిచ్చి ఆర్టీసీ ఆదాయానికి గండిపడకుండా కాపాడితేనే బాగుంటుందేమో అని సాటి పురుష సమాజ సభ్యులంతా ఒక్క తీరుగా కోరుకుంటున్నారట.
ఈ గణపతి నవరాత్రోత్సవాల టైంలో అయ్యగారులకు మస్తు డిమాండ్ ఉన్న ముచ్చట అందరికీ ఎరికైంది. ఇక 5-6 మండపాల కాడ పూజలకు ఒక్కలే అయ్యగారు దిక్కైతారు. అయ్యగారులు కూడా పొద్దుగాల కొన్ని మండపాలు, మా పటిల్లు కొన్ని మండపాలు కవర్ చేసుకుంటారు. ఇక పూజలు పెట్టుకున్న వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు కొడతనే ఉంటారు. అయ్యగారేమో అత్తనత్త నాగుర్రి 5 నిమిషాలు ఉంటా అని వాళ్ళకేదో సదరి చెప్పి ఆలస్యంగానే పోయి మళ్ళీ పూజలు అయితే చేసేస్తుంటారు. అయితే గిట్నే ఓ కాడ అయ్యగారు ముందుగాల మా మండపం కాడికి రావాలంటే మా కాడికే రావాలని పోటీ పడి అయ్యగారును కిడ్నాప్ చేసుకొని తీసుకుపోయారు వాళ్ళ.
అయ్యయ్యో మీ ఆరాటం సలగుండా అయ్యగారు కింద పడతారు. అయ్యో ఏమో గట్ల చేయబడితే మీ కథకున పడేతు ఏమో కోడి పిల్లని గద్దె ఎత్తుకపోయినట్టు అయ్యగారినేమో గిరేష్ గట్ల ఎత్తుకపోతుర్రు. కుషిమి కథ సలగుండా అయ్యగారు గోసి ఊసిపోతుందానా? ఏమో గింత ఆత్రం ఉన్నారేంది? అరే పెద్ద మనిషిని ఇడవ రాదరి బేవాస్ అయిపోయిండు ఆయన. అగో చూడు, అగో ఓ వచ్చినీ కథ పాడుగాని అనగబట్టి బండి ఎక్కువ అంటారు. అన్యాయానికి నా పడేత్తు మరీ గింత ఘోరం ఉన్నారేందనా?
సిద్దిపేట జిల్లా కోయడకాడ అయింది కథ. టేల కనకయ్య అని ఈ అయ్యగారిని ముందుగాలు మా గణపతి కాడికి వచ్చి పూజ చేయాలి, లేదు మా కాడికే రావాలని రెండు గ్రూపులలో వచ్చి గీతీర్ల అయ్యగారిని కిడ్నాప్ చేసుకొని తీసుకపోయారు. కేంద్ర మంత్రుల అపాయింట్మెంట్లన్నా అలకగా దొరుకుతుండొచ్చు కానీ గణపతి నవరాత్రోత్సవాల టైంలో అయ్యగారుల అపాయింట్మెంట్లు దొరకుడు చాలా కష్టమన్న ముచ్చట ఎరుకునేదే కదా. మండపాలేమో మస్తు ఎక్కువైపోయాయి, పంతులేమో మస్తు తక్కువ అయ్యారు. ఉన్న కొందరు అయ్యగారులు ఇక తీరువాటంగా మండపాలన్నీ తిరిగి ఆఖరి మండపానికి పోయే వరకు చాలా ఆలస్యం అవుతున్నది. పూజలు పెట్టుకున్న వాళ్ళు కళ్ళ ఊదిబత్తీలు పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. అయ్యగారులు టైంకు దొరకుడు కష్టమని కోడి పిల్లను గద్దె ఎత్తుకపోయినట్టు ఎత్తుకపోతున్నారు. ఇట్లా మళ్ళా నవరాత్రోత్సవాలు దాటినాక పంతులను పట్టించుకునేటోళ్ళు ఎవరు ఉండరు. ఏమున్నా ఈ వారం రోజులే కాబట్టి ఇక గిట్ల హై డిమాండ్ మీద పట్టుకపోయారు కాబట్టి కనకయ్య గారు మీరు కూడా దక్షిణ గట్టిగా అడుగురి. పీకు టైంలో బండి మీద ఎత్తుకొచ్చినందుకు దక్షిణకు సరిసరిచి కలిపి డబ్బులు తీసుకోరి. అన్న అయ్యగారు ఏమన్నా అన్నదానంలో పెట్టిన లడ్డూనా గట్ల తీసుకపోవడేంది కాదా?
ఇయాటి స్మార్ట్ వార్తలు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.